పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ramjaan పర్వదినాన్ని పురస్కరించుకొని నిరుపేద ముస్లిం మైనార్టీలకు Surabhi Institute of Medical Science ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ చేశారు. శనివారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఓ కళ్యాణ మండపంలో Surabhi Institute of Medical Science chairman Harendhar Rao, secretary Mahwndhar Rao ఆధ్వర్యంలో సుమారు పది లక్షల విలువగల నిత్యావసర సరుకులను ramjaan పండుగను పురస్కరించుకొని నిరుపేద కుటుంబాలైన ముస్లిం మైనార్టీలకు అందజేశారు. ఈ నేపథ్యంలో Surabhi Institute of Medical Science నిర్వాహకులు మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పుట్టి పెరిగి పెద్దపల్లి పట్టణంలోని ప్రజల రుణం తీర్చుకునేందుకే సిద్దిపేటలో తాము ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసినను పెద్దపల్లి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క నిరుపేదకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చినట్లుగా పేర్కొన్నారు. ప్రతి పండుగకు కులమత విభేదాలు లేకుండా ఎవరైనా తమకు తోచిన విధంగా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాలు, సహాయాలు చేయాలంటూ పిలుపునిచ్చారు.
రోజు పెద్దపల్లికి ముస్లిం సోదరులకు ramjaan ఆ, మాసం సంబ- సందర్భంగా మా సురభి ఫ్యామిలీ తరపున పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఈ మాసంకు కావాల్సిన సరుకులు, అదే పండుగ కావాల్సిన సరుకుల్ని ఆ, ఇవ్వడం జరుగుతుంది. సో ఆ సందర్భంగా పెద్దపల్లికి రావ ఆ, రావడం జరిగింది. ఇది నేను అందరి పెద్దపల్లి ప్రజలకు అండ్ పెద్దపల్లిలో ఉన్న పుర ప్రముఖులకు అందరికీ విజ్ఞప్తి, మీరు మీ లెవెల్లో మీ ఆ, కా జరిగినంతగా, మీకు కావలసినంతగా, తోచినంతగా ప్రతి పండుగలకు, whether it Muslims, whether it Christians or Hindu, all పండుగలకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పేద ప్రజల్ని ఆదుకోవాలని కోరుతున్నాను. Thank you.
ముస్లిం సోదరులందరికీ ramjaan శుభాకాంక్షలు. అండ్ మేము ఆ, సురభి ఫ్యామిలీ తరపున మేము ఏదైతే ఇస్తున్నామో, మాకు తోచినంత మా తోచినంత మందికి ఇవ్వగలుగుతున్నాము. ఇంకెవరికైనా రాని వాళ్ళు మాత్రం మమ్మల్ని క్షమించగలరు, ఫస్ట్ చెప్తున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు హరేందర్ రావు గారు చెప్పినట్టు ఎవరన్నా తోచినంత మీరు కూడా ఇవ్వగలరు అని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పెద్దపల్లి పురప్రముఖులందరికీ. Thank you.